ఎన్టీఆర్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు. జూనియర్ ఎన్టీఆర్ సైలెంట్ గా వచ్చి ఓటు వేసి వెళ్ళిపోయారు. అయితే ఎన్టీఆర్ ఎందుకు ఏ పార్టీకి కూడా మరి వాటికి ప్రకటనకి రాలేదో అయితే తెలుస్తోంది. కాబట్టి సో వీటికి సంబంధించి వాటికి సంబంధించిన విషయంలో ఎలాగైనా సరే ఎంత అయినా సరే ముందుకు రావాలని అయితే కోరుకున్నారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఇంతవరకు రాలేదు. అసలు ఎంతకాలం అయితే వెయిట్ చేయాలని అందరూ కూడా ఎదురు చూశారు. జూనియర్ ఎన్టీఆర్ అసలు ఎందుకు రాలేదనేది అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అంశమే. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయం తెలుసుకుని సో ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే రాబోయే రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ అసలు ఏ పార్టీకైనా మద్దతు తెలుపుతారా, అసలు ఏం జరుగుతోంది అనేది మాత్రం తెలియడం లేదు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని అక్కడ రాబోతున్నటువంటి విషయం తెలుసుకుని అందరూ కూడా చాలా షాక్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని అభిమానులు తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు సపోర్ట్ చేయలేదన్న విషయంపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. నారా చంద్రబాబు నాయుడు అయితే అసలు జూనియర్ ఎన్టీఆర్ మౌనానికి చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. అసలు ఎన్టీఆర్ మౌనానికి కారణం ఏంటి? ఆయన ఎందుకు అంత సైలెంట్గా ఉన్నారు? తెలుగు రాష్ట్రాల్లో ఆయన ప్రచారం చేస్తే ఎంత మంచి అభివృద్ధి జరిగేది. జూనియర్ ఎన్టీఆర్ ఒక్కరు సైలెంట్గా ఉండడం వల్ల ఆయన ఓట్లన్నీ వైసీపీకి వెళ్ళాయనేది చాలా మంది చెప్పుకుంటున్నారు. కారణం వైసీపీకి మద్దతు ఆయన ఇస్తున్నారని చెప్పినా కూడా ఎవరూ కూడా విన్ వినిపించుకోలేదు. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఇలా చేశారన్న విషయంపై చంద్రబాబు సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది.